డబ్బు కొట్టు పోస్టింగ్ పట్టు. ఎమ్మెల్యే వాసుపల్లి అవినీతి స్కామ్ బయటపెట్టిన జనసేన నాయకులు డాక్టర్ మహమ్మద్ సాదిక్. ప్రభుత్వ ఉద్యోగుల పోస్టింగులు బదిలీల ద్వారా సుమారు 25 కోట్లు వెనక్కి వేసుకున్నట్లు సాదిక్ ఆరోపించారు. వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ సంతకాలు పెట్టిన బదిలీల సిఫారసు లేఖలను ఆధారంగా చూపించారు సాదిక్. అలాగే డబ్బులివ్వని వారికి బదిలీలు పోస్టింగ్లు నిలిపివేయాలని కూడా లేఖలు నేరుగా సీఎం ఆఫీస్కి రాసిన లేఖలు కూడా ఆధారంగా సాదిక్ మీడియాకు చూపించారు. ప్రతి పోస్టుకు ఓ టారిఫ్ పెట్టుకుని మరీ వసూలు చేస్తున్నారని సాదిక్ ఆరోపించారు. ముఖ్యంగా పోలీస్, ఎలక్ట్రికల్, అంగన్వాడీ టీచర్లు, ఆయాలు, పరిశుభ్ర కార్మికుల నియామకాలలో ఎక్కువ మొత్తంలో వసూలు చేస్తున్నట్లు తెలిపారు. సిఫారసు లెటర్కి కనీసం ₹1,00,000. విశాఖ దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ ఉద్యోగుల పోస్టింగులు బదిలీల ద్వారా లక్షలాది రూపాయలు వసూలు చేస్తున్నారని మాజీ ఆంధ్ర రాష్ట్ర pollution control board member, Visakha దక్షిణ జనసేన పార్టీ నాయకులు, జీవీఎంసీ కార్పొరేటర్ డాక్టర్ మహమ్మద్ సాదిక్ తీవ్ర స్థాయిలో ఆరోపించారు.
స్కామ్ ఏదైతే ఉందో దాని గురించి వెలుగు తీద్దామని చెప్పేసి ఈరోజు ఈ టాపిక్ పెట్టాం. క్లియర్గా ఏంటి రాసాం? డబ్బు కొట్టు పోస్టింగ్ పట్టు. ఏదైతే మనందరికీ తెలుసు, ఈ మధ్యలో మనకి చాలా ట్రాన్స్ఫర్స్ ఇవన్నీ కూడా జరిగాయి. ఏదైతే ఈ జీవీఎంసీలో కానీ పోలీస్ డిపార్ట్మెంట్లో కానీ ఇంకా రకరకాల్లో, అది ఏదైనా సరే, అంటే డిపార్ట్మెంట్ ఏదైనా సరే డబ్బు కొట్టు పోస్టింగ్ పట్టు అన్నట్లో భాగంగా ఈ వాసుపల్లి గణేష్ కుమార్ అనే వ్యక్తి ఏం చేశారంటే, ఒక మెనూ కార్డు ఉంది ఆయన దగ్గర, ఒక టెరిఫ్ ఉందన్నమాట. మనం ఏదైతే హోటల్కో రెస్టారెంట్కో ఏదైనా మనం వెళ్ళామనుకోండి, బాబు మెనూ చూపించు అన్నట్టు ఎలాగైతే మెనూ తీసుకొని మెనూ కార్డు తీసుకొని ఏదో ఆర్డర్ ఇస్తాం కదా, అలాగా ఎవరైనా సరే ఆయన ఆఫీస్కి వెళ్ళాలన్నా ఎవరైనా సరే ఏదైనా పోస్టింగ్ కావాలన్నా ఒక మెనూ కార్డు ఉంది. ఆ మెనూ కార్డు ఏంటంటే క్లియర్గా సిఐ పోస్టింగ్కి 10 లక్షల రూపాయలు, ఎస్ఐకి 5 లక్షల రూపాయలు, హోంగార్డ్ పోస్టింగ్ అంటే ట్రాన్స్ఫర్లు ఇవన్నీ కూడా అనమాట 2 లక్షల రూపాయలు, మ్యూచువల్ ట్రాన్స్ఫర్ రికమెండేషన్ అనమాట. అంటే ఒక లెటర్ ఏదైనా సరే ఒక రికమెండేషన్ లెటర్ కావాలంటే 1,00,000 రూపాయలు, మినిమం 1,00,000 రూపాయలు ఒక రికమెండేషన్ లెటర్ ఇవ్వాలంటే ఆయన టారిఫ్లో భాగం అనమాట వాసుపల్లి. అలాగే మ్యూచువల్ ట్రాన్స్ఫర్ రికమెండేషన్స్ ఉంటాయి, ఈ ఏరియా నుంచి ఆ ఏరియాకి ట్రాన్స్ఫర్లు కానీ దేనికైనా సరే 1,00,000 రూపాయల నుంచి 10 లక్షల రూపాయలు ఆ పోస్ట్ బట్టి, ఆయన తాలూకున్న క్యాడర్ బట్టి. ఒక పోస్ట్ ఉంది జీవీఎంసీలో పెద్ద పోస్ట్ అనుకోండి, లైక్ సిఎంఓహెచ్ పోస్ట్ అనుకోండి, లేకపోతే ఇంకేమైనా పీడీ పోస్ట్ అనుకోండి, ఒక 10 లక్షల వరకు వాళ్ళ తాలూకా టారిఫ్లు అనమాట. అందుకే ఈ రికమెండేషన్ లెటర్స్కి ఏంటంటే మినిమం 1,00,000 రూపాయలు, మ్యాక్సిమం 10 లక్షల రూపాయలు అనమాట.
అలాగే ఈ family certificate, legal heir certificate అంటారు కదా, ఈ లీగల్ హైర్ సర్టిఫికెట్స్ కూడా ఎవరైతే కావాలో వాళ్ళందరూ కూడా ఈ వాసుపల్లి గణేష్ కుమార్ ఎమ్మెల్యే తాలూకా ఆఫీస్కి వెళ్తే ఏంటంటే ఏంటి ఆ లీగల్ హైర్ సర్టిఫికేట్ వాళ్ళకున్న ఆస్తులు ఏంటి ఏంటి అవన్నీ చూసి ఎంఆర్ఓకి ఫోన్ చేసి రికమెండ్ చేయాలంటే దానికి కూడా ఏంటంటే 50,000 నుంచి 2 లక్షల రూపాయల తాలూకా టారిఫ్ ఫిక్స్ చేశారనమాట. అంటే చిన్న చిన్నవి ఏవైనా చిన్న ఆస్తులు అవి ఉంటే 50,000 తీసుకుంటారు. పెద్ద ఆస్తులు ఉంటే దాని వెనకాతల వాళ్ళకు ఫ్యామిలీ సర్టిఫికేట్ కావాలంటే కేవలం ఒక ఫోన్ చేసి చెప్పడానికి కోసం. అలాగే షిఫ్ట్ ఆపరేటర్ ఏపీఈపీడీసీఎల్లో ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో షిఫ్ట్ ఆపరేటర్లు అవుట్సోర్సింగ్ పోస్టుల కోసం 6 లక్షల రూపాయలు, 6 lakhs ఒక పోస్ట్ కోసం 6 లక్షల రూపాయలు. అవుట్సోర్సింగ్ పోస్ట్ గవర్నమెంట్ దాంట్లో అవుట్సోర్సింగ్ పోస్ట్ ఏదైనా దానికి రికమెండ్ చేసి పోస్టింగ్ వేయించాలంటే 5 లక్షల రూపాయలు. శానిటరీ వర్కర్ ఏదైతే జీవీఎంసీలో ఏదైతే పారిశుభ్ర కార్మికులు ఉంటారో వాళ్ళ కోసం 3 లక్షల రూపాయలు. అంగన్వాడీ టీచర్స్, ఈ అంగన్వాడీ టీచర్స్కి 2 లక్షల రూపాయలు. ఆయా అంగన్వాడీలో ఆయాకి 1,00,000 రూపాయలు. ఆశా వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ 1,00,000 రూపాయలు. అలాగే ఈ నామినేటెడ్ పోస్టులు ఉన్నాయి మనకు తెలుసు. ఈ ఏదైతే ఈ గుడి తాలూకా నామినేటెడ్ పోస్టులు చైర్మన్లు కానీ బోర్డు మెంబర్స్ కానీ దీనికి అందరు కూడా మీ అందరికీ తెలుసు. ఒక విషయం ఏంటంటే కేవలం కనక మహాలక్ష్మి టెంపుల్ కోసం, ఆలయం కోసం, చైర్మన్ కోసం ఒక వ్యక్తి 1 కోటి రూపాయలు ఈ గణేష్ కుమార్కే ఆఫర్ చేయడం జరిగింది. డబ్బులు కూడా ఈయన తీసుకున్నాడు. ఆ వ్యక్తి పేరు నేను చెప్పదలుచుకోలేను, కానీ 1 కోటి రూపాయలు గణేష్ కుమార్కి ఆయన ఆఫర్ చేసి ఇప్పుడు దాకా ఆయనకి పోస్ట్ ఇప్పిస్తాను, అదిగో ఇప్పిస్తాను, ఇదిగో ఇప్పిస్తానని ఆయన తిప్పుతున్నాడు లిటరల్గా. గతంలో కూడా ఆయన చైర్మన్గా చేస్తున్నాడు, మళ్ళీ నీకే ఇప్పిస్తానని చెప్పేసి మొన్న దాంట్లో మిస్ అయింది, కానీ డబ్బులు మాత్రం ఆయన దగ్గరే ఉండిపోయింది. ఆయన అలాగే ఊరంతా చెప్పుకొని తిరుగుతున్నాడు, 1 కోటి రూపాయలు నాకు ఈ పోస్టింగ్ కోసం తీసుకున్నాడు, ఇప్పుడు దాకా నాకు ఇవ్వలేదని చెప్పేసి. అలాగే ఈ రీసెంట్గా అపాయింట్ అయిన మీ అందరు తెలుసు కదా, ఈ నియోజకవర్గంలో పోలీస్ డిపార్ట్మెంట్లో బోల్డ్ ట్రాన్స్ఫర్ నామినేషన్ జరిగాయి. ఇవన్నీ కూడా ఈ టారిఫ్లో భాగంగానే వాళ్ళందరికీ కూడా పోస్టింగ్లు జరిగాయి. అలాగే ఈయనకి తెలియకుండా కానీ లేకపోతే ఎక్కడ పైనుంచి ఏదైనా పోస్టింగ్ తెచ్చుకున్నాడు అనుకోండి, ఈయన సంబంధించిన పరిధిలో కానీ లేకపోతే ఇంకేదైనా సరే ఈయన ఒక లెటర్ పెట్టి ఇంకొకటి ఎవరికైనా వస్తే ఈయన డైరెక్ట్గా లెటర్లు అనమాట లేనిపోని వాళ్ళ మీద ఆరోపణలు చేస్తూ అదిగో ఈ వ్యక్తికి ఇవ్వద్దు, ఈ వ్యక్తికేమో పోస్ట్ ఎవడైనా సరే రికమెండ్ చేస్తారు, సరే రికమెండ్ చేసి వీడి పోస్టింగ్ ఇవ్వని చెప్పి డబ్బులు తీసుకుంటున్నాడు. మనోడు ఎంత కక్ష సాధింపులాగంటే వీడికి అందలేదని చెప్పేసి లెటర్లు రాసి పోస్టింగ్లు కూడా ఆపించే వ్యక్తి ఈ వాసుపల్లి గణేష్ కుమార్.